హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు అన్న వాళ్ళు ఎంతమంది వైసీపీకి ఓటేస్తారో మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. టీచర్లు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరైనా కానీ ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నారా వీళ్ళు అంటే అందులో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీకి ఓటు వేసే వాళ్ళు ఎంతమంది, జగనే మరలా ముఖ్యమంత్రి కావాలని అనుకునే వాళ్ళు ఎంతమంది? మనస్ఫూర్తిగా చెప్పండి మీరు. వందలో పది మంది ఉంటారా? ఐదుగురు? వైసీపీలో చివరికి కింద కామెంట్లు పెడతారు, భలే వాళ్ళండి మొత్తం ఆ జగన్కే వేస్తారండి, చూద్దాం ఎవరైనా పెడతారా లేదు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
విషయం ఏంటి? పాఠాలు చెప్పాల్సిన టీచర్లని ఏ మందు అయితే తాగకూడదని చెప్పి పాఠాలు చెప్పే టీచర్లు తీసుకెళ్ళి మందు షాప్ దగ్గర డ్యూటీ చేయించాడు. పాఠాలు చెప్పాల్సిన టీచర్ల చేత స్కూళ్ళలో మరుగుదొడ్లని అవన్నీ ఇవన్నీ చెప్పేసి ఫోటోలని అది హడావుడి అది చేశారు. అండ్ వాళ్ళకి ఇన్ టైంలో జీతాలు పడకపోతే ఇదేంటి రావడం ధర్నాలు చేద్దామని అంటే వాళ్ళ మీద లేనిపోని కేసులు పెట్టి గృహ నిర్బంధం చేసి ధర్నా కూడా రానికుండా నిరసన కూడా రానికుండా ఇబ్బంది పెట్టారు. మీకు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకొస్తామని చెప్పి నాలుగున్నర సంవత్సరాలు వెయిట్ చేపించి జీపీఎస్ అని చెప్పి తీసుకొచ్చి పెన మీద నుంచి పొయ్యిలో పట్టేట్టు చేశారు. అండ్ పిఆర్సీ అంటే రివర్స్ పిఆర్సీ అన్నట్టుగా ఏదో చేసేసి మరలా మీరైతే డబ్బులు రిటర్న్ అన్నట్టుగా ఏదో చేసి అదే హడావుడి చేశారు. ఈ వేళ టీచర్లకి ఏంటి ప్రభుత్వ ఉద్యోగులు పిచ్చెక్కిపోయినారు ఒక్కొక్కళ్ళు అయితే, ఛీ ఇటువంటి వాళ్ళని మనం ఎన్నుకున్నాము అని చెప్పేసి గతంలో. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల తొంభై వేల పోస్టల్ బ్యాలెట్లు పడ్డాయి. పోస్టల్ బ్యాలెట్లు అంటే ఇదిగో వీళ్ళవే, ప్రభుత్వ ఉద్యోగులవే. ఈసారి అదంతో తెలుసా? అక్షరాల ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది. అందులో శ్రీ శ్రీకాకుళం నుంచి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు అత్యధికంగా పోస్టల్ బ్యాలెట్లు శ్రీకాకుళం నుంచి ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసరికి నంద్యాల, నంద్యాల జిల్లా నుంచి ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై మూడు పోస్టల్ బ్యాలెట్లు. ఆ తర్వాత కడప, కడపలో థర్డ్ ప్లేస్ అయ్యేసరికి ఇంకా వైసీపీలు భయపడతా ఉన్నారు. ఎక్కడ పులివెందులలో జగన్కి లక్ష మెజారిటీ వచ్చిందని చెప్పి జ వైఎస్ భారతి చెప్పినటువంటిది అబద్ధమైద్దో అని అదొకటి. అసలు మెజారిటీ సంగతి దేవుడెరుగు, ఒకవేళ ఓడిపోతాడేమరా బాబు ఈ మనిషి అదొక భయం. అండ్ కడపలో షర్మిల ఇంకా ఈజీగా గెలిచేసిద్దరు అని చెప్పేసి అదొకటి. అన్నీ కలగలిపి వైసీపీ వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి, వాళ్ళు అసలు నిద్ర లేకుండా చేస్తూ ఉన్నాయి అనడానికి ఈ postal ballot ఒకటి ఇక్కడ కనిపిస్తాం. సో కడపలో వచ్చేసి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది. నెక్స్ట్ నర్సాపురం వచ్చేసి అత్యల్పం ఇక్కడే, ఓకే రిమైనింగ్ మధ్య మధ్యలో ఉన్నాయి. అత్యల్పం వచ్చేసి నర్సాపురం పదిహేను వేల మూడు వందల ఇరవై. సో ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి కౌంటింగ్ ఎలా ఏంటి, ఎన్ని టేబుల్స్ వేయాలి ఏంటి అన్ని రెడీ చేస్తూ ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్లు ఎంత భారీ మొత్తంలో నమోదైతే రిమైనింగ్ వాటికి సంబంధించి ఆల్రెడీ ఉంది కాబట్టి ఎనభై రెండు పర్సెంటేజ్ నమోదైంది అనుకుంటున్నాం కాబట్టి ఓవరాల్గా. Then EVM మిషన్లకు సంబంధించి ఎలా ఏంటి అది కౌంటింగ్ టేబుల్స్ అది రెడీ చేస్తున్నారు.
ఆల్రెడీ పెమ్మసాని చంద్రశేఖర్ వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమె డాక్టరే. అసలు ఆమె చాలా ఎక్స్ ప్రొఫెసర్ లాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయింది. రేపు కౌంటింగ్కి వెళ్ళే వాళ్ళు మీరు అసలు ఏం చేయాలి ఏంటి మొత్తం. అండ్ ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఎప్పుడు వచ్చే సమస్య ఏంటంటే రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం లేకపోయినా, సరిగా సీల్ లేకపోయినా అవి డిస్క్వాలిఫై అంటే రిజెక్ట్ చేస్తారనమాట. ఈసారి అలా చేయొద్దు. ఈవెన్ ఏమంటారు రిటర్నింగ్ ఆఫీసర్ ఫ్యాసిమెయిల్ కానీ, లేదంటే ఇప్పుడు గెస్టెడ్ ఆఫీసర్ సంతకం కానీ, డిక్లరేషన్ మీద సంతకం కానీ, లైక్ ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నప్పుడు ఏదైనా తేడా ఉన్నా సరే దయచేసి మీరు ఓటు రిజెక్ట్ చేయొద్దు, పరిగణలోకి తీసుకోండి. అది ఒరిజినలా కాదన్నది చెక్ చేసుకోండి, అతని అర్హత ఉందా లేదా చెక్ చేయండి. ఈ సంతకాలు, కవర్లు, సీలింగ్లు ఈ పరిగణలోకి తీసుకొని ఓటుని రిజెక్ట్ చేయటమా యాక్సెప్ట్ చేయటమా అన్నది వద్దండి అని చెప్పేసి ముఖేష్ కుమార్ మీనాని ఆయన అడిగితే ఆయన ఓకే అని చెప్పేసి అన్నాడట. వాస్తవానికి ఆయన ఓకే అని అన్నా మీరు మీరు ఖచ్చితంగా రిటర్న్ ఫార్మేట్లో ఇవ్వండి, మౌఖిక ఆదేశాలు కాదు, రిటర్న్ ఫార్మేట్లో ఆదేశాలు ఇవ్వండి. అప్పుడే మేము ధైర్యంగా ఉంటాం. అప్పుడే పోస్టల్ బ్యాలెట్లు ఓట్లకు సంబంధించి ఎవరైతే క్యూలలో నించొని రాత్రులైనా సరే క్యూలలోనే ఉండి ఓట్లు వేసిన టీచర్లు ఉన్నారో, ఓట్లు వేసిన ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళంతా అప్పుడు మన ఓటుకి ఫలితం దక్కబోతుందని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు ఓకే అని చెప్పేసి అన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. పైన కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా చెప్పున్నారట, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేనిది ఈసారి అత్యధికంగా పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు నమోదయ్యాయని. సో ఇన్ని మరి ఓట్లు నమోదయ్యాయని మరి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాళ్ళు అన్నారట. అండ్ ఫైనల్లీ మరలా చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికార పార్టీ అయినటువంటి వైసీపీ ఇక ఫస్ట్ అండ్ లాస్ట్ ఇదే ఇక అధికారం అంటే. ఇక రానున్న రోజులలో భవిష్యత్తులో ఇక ఏ రోజు వైసీపీ అధికారంలోకి రాదు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు, ఉద్యోగులు అంతా కూడా ఈసారి ఓటేసింది ఎన్డీఏ కూటమికే. ఇక జగన్గా వద్దంటే వద్దు మాకు అని చెప్పేసి అనుకున్నారు అని చెప్పటానికి ఇదిగో క్లియర్గా ఈ పోస్టల్ బ్యాలెట్లు ఓట్లే మనకు కనిపిస్తా ఉంది. ఈ పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు ఇప్పుడు ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేలు కనిపిస్తుంది. సో ఐదు లక్షల నలభై వేలు చిల్లర వేసుకున్నా దానికి డబల్ వేయండి అంటే భార్య ఉద్యోగం అనుకుందాం ఓటేసింది, భర్త ఆటోమేటిక్గా వాళ్ళకి తగ్గట్టుగానే వేస్తారు కదా ఓటు. Then వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ చుట్టాలు, రిలేటివ్స్ ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నా కానీ ఖచ్చితంగా నాకు చాలా క్లారిటీ కనిపిస్తుంది ఏంటంటే ఒకే ఒకటి, వైసీపీ ఓటమి ఎంత దారుణంగా ఉండబోతుందంటే కనీ విని ఎరుగని రీతిలో I'm sure పాతాళానికి తొక్కడం అంటే ఇదే అనిపించేలాగా వైసీపీ అల్లల్లాడే విధంగా రేపు జూన్ నాలుగుని తీర్పు ఉండబోతుంది నాకైతే అనిపిస్తూ ఉంది.